నాకు నేను చిన్నప్పటి నుంచి నమ్మే దేవుడు జీసస్, నేను అతను నమ్ముకుంటున్నా.
సరే, నేను జీసస్ తిట్టనులే, నేను జీసస్ తిట్టను.
మీరు తిట్టట్లేదు, మీరు తిట్టట్లేదు, కానీ యూట్యూబ్ లో చూస్తే ఈ రచ్చ మామూలుగా లేదు. ప్రవీణ్ గాని, ఈ మన గోపి గాని, karunakar sugguna గాని, మీరు చెప్తున్నారు నేనేమనరా అని మీరు పెట్టేస్తారు ఫోను.
నేను పెట్టను, చెప్పు.
మిగతా మీరు పెట్టేస్తారు ఫోను, వాళ్ళు ఆపుతలేరు కదా.
నేను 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 మీ జీసస్ని
రాజుగారు, రాజుగారు మాట్లాడారు. రాజుగారు, డాక్టర్ రాజు గారు,
మాట్లాడండి మాట్లాడండి.
ప్రైజ్ లాడండి.
సార్ ఏమంటున్నాడంటే యూట్యూబ్ ఆపేయమంటున్నాడు మనందరినీ.
ఆపేద్దాం ఆపేద్దాం, ఏముందాడ?
అదే చెప్పాను నేను కూడా. సతీష్ కుమార్తో
ఉమ్.
యూట్యూబ్
మాట్లాడతాడంట, మాట్లాడించమన్నాను.
ఆ, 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 ఆ.
మాట్లాడు, వచ్చే లైవ్లో చెప్పు.
సార్ నాదేం లేదు సార్, మనం అందరం ఆపేద్దాం సార్. వీళ్ళంతా ఈ కలవరు సతీష్, ఈ సాంబశివరావు, వీడు ఉన్నాడు కదా కేఏ పాలు, ఏంది వీళ్ళంతా డబ్బు సంపాదించారు కదా యేసు అనే ఒక క్యారెక్టర్ మీద. ఆ డబ్బు అంతా కూడా విశ్వాసులకు పంచాలి, మనకొద్దు. మళ్ళీ ఎవరు క్రైస్తవంలో ఉన్నటువంటి విశ్వాసుడికి, పేదవాళ్ళకి పంచమనండి.
Okay, super.
ఎందుకంటే అది వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు కాదు కాబట్టి. ఆ దినకర్, పాల్ దినకర్ కానీ
సార్ వాళ్ళు దశమ భాగాలు దొబ్బి తింటా ఉంటే మీరు వెళ్ళి వాళ్ళని డైరెక్ట్ గా అడగండి సార్.
వాళ్ళని అడిగేది ఏంటండి, వాళ్ళు ఎవరి పేరు మీద డబ్బు తింటున్నారు? యేసు అనే ఒక అమాయకుడు, ఒక పాపం బలి పశువు, దగాపడ్డ యేసు పేరట డబ్బులు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏమండి ఏమండి
వాళ్ళు చేసేది తప్పు సార్.
మరి కరెక్ట్ మాట, వాళ్ళు చేసేది తప్పు అన్నప్పుడు మీరు ఏం చేయాలి? దాని పాంప్లెట్ కొట్టించండి, ఎవడు కూడా ఒక్క రూపాయి వేయకండి. పాస్టర్లని అలా పనుల్ని పాఠాలు లేని పోరంపోకు వెధవలు చేస్తున్నారు ఈ పాస్టర్లు.
కానీ మీరు పాంప్లెట్ మీరు వాళ్ళ పేరు మీద వేయట్లేదు కదా, మీరు పాంప్లెట్లు యేసు మీద ఎందుకు వేస్తున్నారు?
తిన
మరియమ్మ మీద మీరు ఎందుకు వేస్తున్నారు? మీరు డైరెక్ట్ పాంప్లెట్లు వాని మీద, అరగుణ గాని మీద కొట్టండి, సతీష్ మీద కొట్టండి.
ఆ, ఉమ్, ఉమ్.
మీరు యేసు మీద మీరు ఎందుకు కొడుతున్నారు? యెహోవా మీద మీరు ఎందుకు కొడుతున్నారు అని నా క్వశ్చన్ ఇది.
యేసు ఎవరండి? యేసు ఎవరండి? ఎవరండి? ఎవరండి యేసు ఎవరు?
యేసు మీకు తెలియదు కదా, మీరు వదిలేయండి సార్. మీకు యేసు మీకు ఎవరో తెలియదు కదా.
అట్లా కాదండి, యేసు ఎవరు? మీకేమన్నా ఆయన బంధుత్వం ఉందా? మేరీ మాత మీకేమన్నా బంధుత్వం ఉందా? అది యేసు ఎవరండి?
మీ
ఇజ్రాయెల్లో యేసు నమ్మట్లేదు తమ్ముడు, ఇజ్రాయెల్లో యేసు నమ్మట్లా. మొన్న సిలువ తీసుకుని ఊరేగింపుస్తుంటే ఇజ్రాయలీలు ఉమ్మూసారు సిలువ మీద, వాళ్ళని కొట్టబోయారు.
సార్ ఇగో ఎవరి నమ్మకం వాళ్ళది సార్, వాళ్ళు నమ్మట్లేదు, మీరు నమ్ముతున్నారు.
ఆ నమ్మకం అంటే ఒక్కటి కాదు బాబు, ఇప్పుడు మీరున్నారు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మా అబ్బాయి మంచివాడు, అని అంటే అమ్మ నిజమే కావాలని మేము అనుకుంటాం. మీ ఇంట్లో వాళ్ళు నిన్ను వీడు బేవర్సుడు, నా కొడుకు బేవర్సుడు, ఆడు వేస్ట్ గాడు, ఒక రూపాయి సంపాదించడు, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ తిని తాగుతాడు, బీడీలు తాగుతాడు, సుట్టు తాగుతాడు, పిచ్చినాయాలు, వేస్ట్ గాడు అంటే మేమేమనుకుంటాం? నిజమే అనుకుంటాం, అవునా కదా? అలాగే బైబిల్లో కూడా చెప్పేది
ఫస్ట్ ప్రవీణ్ గారు మాట్లాడారు, తర్వాత గోపి గారు మాట్లాడారు, తర్వాత భరతసింహ గారు, ఇప్పుడు మళ్ళీ మీరు. ఇంతమందికి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా కష్టం సార్.
కాదండి, ఎవరు మాట్లాడినా కూడా బైబిలే మాట్లాడతాం కదండి, మేము బైబిలే కదా అడుగుతాము. ఇప్పుడు ఏం చెప్పారు బైబిల్లో? ఏం చెప్పారు?
బైబుల్ నేను
ఆయన ఇంటి వారే ఆయనని పిచ్చి వారిని పట్టుకొనబోయిరి అంటాడు. ఇంటి వారు ఎవరు?
సార్ ఇప్పుడు
తల్లిదండ్రులు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, వీళ్ళే. తండ్రి తండ్రి అంటే ఇంకా వేరేలే, పరిశుద్ధాత్ముడు. ఆడు ఎక్కడికి పోయాడు ఎవరికి తెలియదు. అప్పుడు ఆమెకి కడుపు చేసే వరకే వాడు పరిచయం అయ్యి అక్కడ వరకే ఉన్నాడు. ఆమెకి ఎప్పుడైతే గర్భిణీ వచ్చిందో వీడు పారిపోయాడు పరిశుద్ధాత్ముడు. ఇంకా ఆడి గురించి వదిలే.
సినిమాలో అతిథి పాత్ర అని రాజుగారు,
ఆ అతిథి పాత్ర అది, నిజం చెప్పావు.
అతిథి పాత్ర వచ్చి వెళ్ళిపోయాడు, చేసి వెళ్ళిపోయాడు.
ఆ ఆ తర్వాత ఇంకా ఆడు కనపడలా. తర్వాత వాళ్ళ అన్నదమ్ములు ఏం చేశారు?
సార్ సార్ నా క్వశ్చన్ మీకు అర్థం కాలేదా సార్? మీరు చెప్పకండి, నా క్వశ్చన్ మీకు అర్థం కాక మీరు అన్నీ చెప్పేస్తున్నారు.
చెప్పండి చెప్పండి, నీ ప్రశ్న నేను చెప్తాముడు ఒకసారి.
చెప్పు, మళ్ళీ చెప్పు.
ఇప్పుడు లోతు తన కూతుర్లతో చేయించుండని బైబిల్లో మీరు రాస్తున్నారని మీరే అందరు అంటున్నారు, అందరూ
మేము రాసేది ఏంది? ఆల్రెడీ ఉందిగా.
ఉంది. అలానే ఇప్పుడు మేము మా క్రిస్టియన్స్ అందరూ అలానే చేస్తున్నారా?
అరే అరే, అరే.
మేము అనలే కదా తమ్ముడు.
కాదు బాబు, ఆడ ఉంది కదా. ఇప్పుడు నువ్వు చేయకపోతే ఇంకొకటి చేస్తాడు. బైబిల్లో ఉంది కాబట్టి, గ్రంథంలో ఉంది కాబట్టి ఫాలో అవుతాడు ఎవడో ఒకడు.
నేను ఇందా చెప్పానండి రాజుగారు, అందరూ చేయరేమో కానీ కొంతమంది
ఎవరు చేశాడు సార్?
కాదమ్మా, అందరు నీలాగా మంచి వాళ్ళు ఉంటారు కదా, మూర్ఖులు కూడా ఉంటారు.
చేసేవాళ్ళు ఉన్నారు.
తల్లి దావీదు భార్యనే దావీదు కొడుకులతో సెక్స్ చేయించాడు కదా యెహోవా. అంటే తల్లితో కొడుకు పండుకోవచ్చు అని కదా. అప్పుడు ఏమవుద్ది మూర్ఖుడికి? అమ్మో తల్లితో కొడుకు బండ పెట్టుకోవచ్చేమో, మరి మా దేవుడు బండ పెట్టాడు కదా అని మూవ్ అయితే ఏంది పరిస్థితి?
నేను ఇంతకుముందే భరతసింహ గారికి చెప్పాను, నేను మళ్ళీ మీకు చెప్తున్నాను. మేమందరము చిన్నప్పటి నుంచి మేము చర్చికి వెళ్తున్నాం తప్ప మేము బైబుల్ మా బుక్స్ చదువుకోవడానికి మాకు టైం లేదు.
నేను కూడా తమ్ముడు, నేను నీకు చెప్పాను, నువ్వు బైబిల్ చదవకపోతే మానే, చర్చికి వెళ్తే ఎల్లు, నాకు అభ్యంతరం లేదు.
మేము బైబుల్ చదవం మేము.
కానీ మేము యూట్యూబ్లో ఆపేయాలి అంటే మరి మీరు సతీష్ కుమార్తో
తమ్ముడు నేను పాస్టర్ని తమ్ముడు, నేను పాస్టర్ని, తెలుసా నీకు ఆ సంగతి?
సార్ మీరు పాస్టరే కదా మీరు? హలో
నేను ఇంతకుముందు పాస్టర్ని, అందులో బూతులన్నీ చూసుకొని ఇక నేను బయటకు వచ్చేసాను. ఇది చాలా డేంజర్గా ఉంది, ఇది ప్రపంచాన్ని నాశనం చేస్తుంది బైబుల్ అని చెప్పేసి చర్చి మూసేసాను నాన్న.
సార్ మీకు చర్చిలో మీకు ఎంతమంది ఉండే సార్ మీ వాళ్ళు?
420 మంది ఉన్నారండి.
సార్ మీరు డైలీ వాళ్ళందరికీ మీరు బైబిల్ చదివి వినిపించారా, వాక్యాన్ని చెప్పేవారా మీరు?
వినిపించేవాడిని. అది కూడా లోతు లోతు కూతురులతో ఎలా సెక్స్ చేశారు, వాళ్ళే చేశారా ఇతరు చేశారా అది వివరించేవాడిని.
అని చెప్పారా మీరు?
తర్వాత దావీదు కొడుకులతో ఎలా ఎలా పంట పెట్టాడు అది చెప్పేవాడిని.
వివరించారా మీరు?
తర్వాత ఇది ఉంది కదా, యూదా తామర్తో సెక్స్ చేస్తాడు,
అవును
అలాంటివి కూడా వివరించేవాడిని నేను. వివరిస్తుంటే వాళ్ళకి చాలా డౌట్లు వచ్చాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మనం లోతు లోతు కూతురు తీసుకుందాం. మామూలుగా తమ్ముడు నేను తప్పు అనుకోకు. ఇప్పుడు లోతు లోతు కూతురు విషయానికి వస్తే వాళ్ళు సొదొమ గొమొర్రా పట్టణంలో ప్రశాంతంగా కాపం చేసుకున్నటువంటి సందర్భంలో యెహోవాకి కన్ను కుట్టి ఆ ప్రాంతం మొత్తం నాశనం చేసి ఆ లోతు అల్లుని చంపేశాడు, లోతు భార్యని ఉపశమనం చేశాడు. అక్కడ ఉన్న ప్రాంతాన్ని మొత్తం గంతకం కురిపించి చిన్నపిల్లల్ని
తెలుసు, ఆ హిస్టరీ తెలుసు సార్, ఆ స్టోరీ ఎంత తెలుసు సార్, ఆ స్టోరీ తెలుసు నాకు, తెలుసు తెలుసు
పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని కూడా చంపేశాడు. అదంతా అయినాక వీళ్ళు ముగ్గురిని గృహలో పంపించి వాళ్ళకి మంచి మత్తు కలిగించేటువంటి ఒక సారాయి మందు ఇచ్చి యెహోవానే సప్లై చేశాడు ఇవన్నీ.
తెలుసు సార్, ఆ స్టోరీ అంత తెలుసు సార్. మీరు మళ్ళీ రిపీట్ రిపీట్ ఆ స్టోరీ ఇప్పటికీ నాకు ముగ్గురు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు మీరు చెప్తున్నారు.
మొత్తం సప్లై చేసి యెహోవాకి సెక్స్ కలిగేలాగా చేసి యెహోవాని కూతురు బండ పెట్టినోడే యెహోవా ఏం చేశాడు? తండ్రి దగ్గర కూతురు బండ పెట్టాడు. అవన్నీ యెహోవా చేసిన పనులు. ఆ యెహోవా అనే లక్షణం ఏంటి, ఎలా ఏం లక్షణం ఉందంటే బ్రోకర్ లక్షణం, తర్వాత ఉన్మాద లక్షణం, తర్వాత దుర్మార్గపు లక్షణం, తర్వాత సైకో లక్షణం. ఈ లక్షణాలు ఉన్నాయి కానీ యెహోవాకి దేవుడి లక్షణాలు లేవు తమ్ముడు. నువ్వు కావాలంటే ఏ పాస్టర్ అయినా తీసుకో, ఒక గంట నిలబడమను ఏ పాస్టర్ అయినా కానీ.
Hello,
నువ్వు ఎంతసేపు మాట్లాడుతున్నావు అంటే గ్రేట్ నువ్వు.
okay okay sir, okay sir, పెట్టేయండి సార్. గోపి గారు ఉన్నారా లైన్లో? హలో,
ఆ తమ్ముడు ఇంకేమైనా డౌట్ ఉందా నీకు?
నాకేం డౌట్ లేదు సార్, మీరు చాలా క్లియర్గా చెప్పారు. గోపి గారు ఉన్నారా లైన్లో?
కాదమ్మా, ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పు తమ్ముడు. ఇప్పుడు యేసు ఎవరి కోసం చనిపోయాడు తెలుసా?
కాదు సార్, ఇప్పుడు మీరు చెప్పిన స్టోరీలన్నీ నాకు తెలిసే, మీరు మళ్ళీ దాన్ని రిపీట్ చేసే అవసరం లేదు.
మరి తెలిసి అందులో దరిద్రం నీచం నికృష్టం లేదంటావా?
ఈసారి సరే, మీరు బయటకు వచ్చారా సార్ మీరు?
బయటకు వచ్చాను, చర్చి పగలు కొట్టి షాపింగ్ మాల్ కట్టా.
ఓకే, ఇప్పుడు మీరు ఏ దేవుని నమ్ముతున్నారు సార్ మరి మీరు?
నేను ఆ ఈశ్వరుని నమ్ముతా.
శివుణ్ణి.
ఈశ్వరుని నమ్ముతున్నారా మీరు?
ఆ శివుణ్ణి నమ్ముతారు. మోక్షానికి మార్గం ఆయనే.
అంటే మీరు హిందూ ధర్మంలోకి వచ్చారన్నమాట.
ఆ స్వధర్మంలోకి వచ్చేసాను, ఆ దరిద్రాన్ని వదిలిపెట్టి.
సార్ ఓకే సార్, మంచిది. హిందూ ధర్మాన్ని మంచిగా నమ్ముకోండి. హిందూ ధర్మంలో ఏమైనా తప్పులు ఉన్నాయా సార్? హిందూ ధర్మంలో ఏం తప్పులు లేవా?
ఏమి లేవు, ఏమి లేవు. ఉంటే నేను ఖచ్చితంగా ఇది కూడా వదిలిపెడతా. ఏమైనా ఉంటే చెప్పు, నిరూపిస్తే.
100% మొత్తం క్లీన్గా ఉందంటారు మీరు.
100కి 150% ఉంది.
సార్ ఒక క్వశ్చన్ సార్, నాకు డౌట్. ఇప్పుడు హిందూ ధర్మంని నమ్ముకున్న వాళ్ళందరూ మంచిగా ఉన్నారా?
బాబు, వ్యక్తికి మతానికి ముడిపెట్టొద్దు. గ్రంథంలో ఏముందో చెప్పు, గ్రంథంలో ఎక్కడ తప్పు ఉందో చెప్పు, దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు నువ్వు ఉన్నావయ్యా, నువ్వు దొంగతనం చేసావు, నువ్వు దొంగతనం చేస్తే నీ క్యాష్ మొత్తం దొంగతనం చేసినట్టేనా?
నేను మాట్లాడేది గ్రంథం గురించి కాదు సార్.
నువ్వు వ్యభిచారం చేస్తే నీ క్యాష్ లో ఉన్నదంతా దొంగతనం వ్యభిచారం చేసినట్టేనా?
కాదు సార్, నేను ఇప్పుడు మాట్లాడేది.
కాదు కదా.